Hi friends, welcome to my channel. ఈరోజు 60 Days Weight Loss Challenge day 27 అండి. డే 27 వెయిట్ చూసే ముందు డే 26 వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే మన డైట్ ఫుడ్, బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ ఏం తీసుకున్నాం ఏంటి అన్నది మనం చూసేద్దాము. ఫస్ట్ అయితే డే 26 వెయిట్ ఎంత ఉన్నామో చూపుకున్నాము. డే 26 వెయిట్ ఎంత ఉన్నాము అంటే 81.65 ఉన్నామండి. సో ఈరోజు వెయిట్ చూసే ముందు అలాగే ఫుడ్ కూడా చూద్దాము, ఏం తీసుకున్నాము ఏంటనే డైట్ ఫుడ్. ఈరోజు మన డైట్ ఫుడ్ ఏంటనే చూసేద్దాము. Morning breakfast, afternoon lunch, evening snacks, early dinner ఏంటన్నది. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఫస్ట్ నట్స్ తీసుకుంటానండి. బాదం, వాల్నట్స్, ఇంకా పిస్తా కూడా ఉంది. పిస్తా వీడియో తీయలేదు, సో పిస్తా అన్నమాట. వీటితో పాటు యాజ్ యూజువల్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే సో మోమోస్ అండి. ఇవి chicken momos, steamed momos without oil మాట. స్టీమ్డ్ కాబట్టి ఆయిల్ ఏమి ఉండదు. ఇది చికెన్, ఇంకా ఇది మైదా పిండి కదా, చపాతీ పిండి. చపాతీ పిండి హెల్దీయే కదా, మైదా పిండి అన్హెల్దీ అని చెప్పి మైదా పిండి చేసుకోలేదు. ఇది ఇంట్లోనే మేము మోమోస్ చేసుకున్నాం అన్నమాట. ఈరోజు హెల్దీ బ్రేక్ఫాస్ట్ మాకు. నేను ఫస్ట్ టైం అని టేస్ట్ చేయడం. మొన్న మా వారు చేశారు ఇంట్లో. ఆ రోజు సాటర్డేనో మండేనో తినలేదు చేశారు, నేను తినలేదు ఆ రోజు. నేను నాన్ వెజ్ తిన్నాను మండే, సాటర్డే, ట్యూస్డే. సో ఈరోజు అయితే టేస్ట్ చేస్తున్నాను. ఈరోజు వెన్స్డే కాబట్టి చాలా బాగున్నాయండి. నేను టేస్ట్ చేశాను ఆల్రెడీ. సో ఇది అనమాట నా హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు లంచ్ అలాగే స్నాక్స్ ఏంటంటే చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆఫ్టర్నూన్ లంచ్ చూసేద్దాము, ఏం తీసుకుంటాను ఏంటి అన్నది. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఇక్కడ బ్రౌన్ రైస్ అండి. బ్రౌన్ రైస్ ఎగ్ టమాటా కర్రీ అన్నమాట. ఎగ్ని కట్ చేసి కర్రీ చేశారు మా వారు, చాలా బాగా చేశారు, చాలా బాగుంది. సో బ్రౌన్ రైస్ అన్నం కలిపేసి పెట్టుకున్నాం, అలాగే కర్రీ పెట్టుకున్నాం కదా సెపరేట్గా. సో ఎగ్ టమాటా కర్రీ అన్నమాట. ఇలా పీసెస్ కింద కట్ చేసి చేశారన్నమాట. కర్రీ చాలా బాగుందండి, సూపర్ టేస్ట్ వచ్చింది. ఫస్ట్ టైం అది చేయడం, చాలా బాగా చేశారు. ఇదైతే నా ఆఫ్టర్నూన్ లంచ్ అండి. ఇంకా బ్రౌన్ రైస్ ఎగ్ టమాటా కర్రీ అన్నమాట. అలానే ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్ కూడా చూసేద్దాము. ఈవినింగ్ స్నాక్స్ ఎర్లీ డిన్నర్ రోజు ఏం తీసుకున్నా అంటే ఫ్రూట్ తీసుకున్నా అన్నమాట. ఇక 2 ఆరెంజెస్ ఉన్నాయి కదా, సో ఇవి మనం లూలు మాల్లో కొన్నాను, ఆరెంజెస్ తీసుకెళ్తున్నాను. ఇవి ఎందుకు ఇలా కట్ చేశాను అంటే ఈజీగా తొక్క తీసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి ఇలా సైడ్స్ కట్ చేశాను అన్నమాట. చాక్తో కట్ చేసి తీసుకెళ్తున్నాను అనమాట. వీటితో పాటు యాజ్ యూజువల్ ఇంకా డైలీ బటర్ మిల్క్ తాగుతాను కాబట్టి ఇంకా బటర్ మిల్క్. సో ఇదండి నా లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్. అలాగే నైట్ పడుకునే ముందు అయితే పాలు తాగి పడుకుంటాము. సో చూసారు కదా, ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాము, తగ్గామా పెరిగామా లేకపోతే కాన్స్టెంట్గా ఉన్నదా అన్నది. చూసారు కదా ఫ్రెండ్స్, ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అని, breakfast, lunch, snacks come early dinner. ఇప్పుడు మనం వెయిట్ అయితే చూసేద్దాము, నా వెయిట్ ఎంత ఉన్నాము అని. డే 27 నిన్న వచ్చేసి 81.65 ఉన్నాను. ఈ రోజు ఇప్పుడు ఎంత ఉన్నామో అన్నది చూసేద్దాం. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను, చూసేయండి.
అవన్నీ చూపించండి దగ్గరకు వచ్చి. ఇప్పుడు మా వారు అయితే దగ్గరకు వచ్చి అయితే చూపిస్తున్నారు వెయిట్. చూపించండి. సో మా వారు అయితే సరిగ్గా లేదు అని చెప్పి మళ్ళీ ఎక్కువ అంటున్నారు, ఎక్కాను.
81.3.
సో ఈరోజు వెయిట్ అయితే 81.3 ఉన్నానండి. అంటే నిన్నటికి ఈ రోజుకి 350 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యానండి. సో ఇదండి ఈరోజు నా వెయిట్ లాస్ అప్డేట్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వెయిట్ లాస్ చేయాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అలానే please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.